నమస్కారం అండి. ముందుగా రైతునేస్తం ప్రేక్షకులు మరియు రైతునేస్తం యాజమాన్యం వారికి నా నమస్కారాలు. మాది ఎన్టీఆర్ జిల్లా గూడవల్లి గ్రామం. నా పేరు potluri samba siva rao. ఇంతకుముందు నేను రైతునేస్తం ద్వారా మీకు సుపరిచితుడిని. గతంలో రైతునేస్తం ఛానల్ ద్వారా మీరు నా ఎపిసోడ్లు అనేకం చూసి ఉన్నారు. ఇప్పుడు ఈరోజు ఈ ఎపిసోడ్లో మీకు నేను ముఖ్యంగా పందిళ్ళ గురించి తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మొన్ననే మనకు వచ్చిన తుఫాను వల్ల చాలామంది గార్డెన్ మిత్రులయ్యి పందిళ్ళు పడిపోవటం జరిగింది. వాళ్ళందరూ నన్ను అడిగి ఉన్నారు, ఏమంటే మీ పందిళ్ళు అసలు పోవటం లేదు, ఎందుకని మీరు ఎలా నిర్మిస్తారు ఏంటి అని నన్ను అడగటం జరిగింది. వాళ్ళు వేసుకోవటానికి కానీ నా అనుభవాలు చెప్పాలని అనిపించి ఈ ఎపిసోడ్ చేయటం జరుగుతుందండి. నేను ఇన్ని రోజుల నుంచి కూడా అనేక పటిష్టమైన పందిళ్ళ ద్వారానే నేను మొక్కలు పెంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇది నాది పెరటి తోట కాబట్టి, నాది ఉన్నది చాలా తక్కువ ప్లేస్ కాబట్టి, ఆ తక్కువ ప్లేస్లో ఎక్కువ కాయలు పండించాలి అంటే నిలువు కానీ అడ్డం కానీ ఆర్జెంట్లు కానీ మనం పందిళ్ళు వేసుకుంటే ఉండది పది అడుగులైతే మనం నలభై యాభై అడుగులుగా దాన్ని విభజించుకుని పందిళ్ళ ద్వారా ఎడల్పు వచ్చేస్తుంది. కాబట్టి నిలువు పందిళ్ళ అడ్ల పందిళ్ళ ఏంటి అనేది చూసుకుని నేను వేసుకోవటం జరుగుతుందండి. ఆ విధానం అంతా మీకు ఇప్పుడు నేను చూపించడం జరుగుతుందండి. అలానే ప్రస్తుతం ఈరోజు మా పెరటి తోటలో ఉన్న మొక్కల గురించి కూడా మీకు పరిచయం చేయటం జరుగుతుంది. నేను మా ఇంటి ఆవరణలో నాకు సౌకర్యంగా ఉండేటట్టు రెండు మూడు పందిళ్ళ నిర్మాణం వేయటం జరుగుతుందండి. అందుట్లో సౌకర్యం అంటే ఎందుకు అన్నానంటే, మీరు ముందుగా ఇక్కడ చూస్తున్నారు ఈ పందిరిని. ఈ పందిరి నిలువు వచ్చిందండి. తర్వాత అడ్డంగా వెళ్ళిపోయి మా ఆస్బెస్టాస్ రేకుల మీదకి వెళ్ళిందండి. ఈ పందిట్లో ఇక్కడ బీర మొక్కలు పెట్టామండి. ఈ బీర మొక్కలు ఇవి ఇట్లా నిలువుగా వచ్చి అడ్డంగా వెళ్ళిపోయి ఆ రేకుల మీద నుంచి పైకి వెళ్ళటం జరుగుతుందండి. ఎందుకంటే మనం ఉన్నంత వరకు ఈ ప్లేస్ని వినియోగించుకోవటానికే ఈ పందిళ్ళ నిర్మాణం జరుగుతుందండి. అలా వినియోగించుకుంటే ఏమవుతుందంటే మనకి తక్కువ ఖాళీలో ఎక్కువ ప్లేస్ వినియోగించుకోవటానికి వీలవుతుందండి. మీరు ఈ పందిరి చూసినట్టయితేనండి, ఇక్కడ ఈ పక్క ఆ పక్క రెండు గట్టి కర్రలు, ఎదురు బొంగుల కర్రలు వేయటం జరిగిందండి. ఈ ఎదురు కర్రలకు కానీ లేకపోతే మనం ఏదైనా సరే ఏ కర్ర ముక్క బాతినా లోపల ముందుగా ఇక్కడ అడుగున ఈ కాగితం సూపర్ కాగితం, మన పాత గోనె సంచులు కనుక కాగితం కా మనం ఇలా కడితేనండి ఇక్కడ పుచ్చిపోవటం జరగద్దండి, పుచ్చిపోకుండా ఉంటుందండి. అలా ఉంటే ఈ పందిళ్ళు రెండు మూడు సంవత్సరాలు మనకు తీయకుండా ఉంటాయండి. అలా లేదనుకోండి కింద భాగంలో పుచ్చిపోవటం జరుగుతుందండి. ఇది ఒకటి పెద్ద కర్ర మంచిదేను. మిగిలినవన్నీ నాకు మిగిలిన వేస్ట్ కర్రల ముక్కలన్నీ తీసుకొచ్చి వరుసనే దాన్ని కడతాం జరిగిందండి. మీకు ఏదో కొత్తగా కనపడుతున్నాయి కానీ అన్నీ పాత పుల్లలేనండి. ఉదాన్ని ఉదాన్ని చక్కగా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కట్టడం జరిగింది. అలాగే ఇది వాటర్ ఫిల్టర్లో మనకి ఇవాళ మంచినీళ్ళు దాంట్లో వాటర్ ఫిల్టర్ బెడ్లకి వాడుతున్నారండి. ఆ తాడు తీసుకురావడం జరిగింది. ఆ తాడుని ఎంత మనకి వీలు ఉన్నంతవరకు నేను టైట్గా కడతాం జరిగిందండి. టైట్గా కడితే ఏమవుతుందంటే కాయలు దీంట్లోంచి లోపలికి ఏలాడుతూ చక్కగా ఉంటాయండి. ఆ కొమ్మలు ఎటు పడితే అటు బావు అల్లుకొని నిలువుగా పైకి వెళ్ళడం జరుగుతుందండి. మనకి బద్దలు తక్కువైనాయి అనుకోండి, బద్దలు తక్కువైనప్పుడు ఈ తాడునే ఉపయోగించుకుంటామండి. తాడైనా సరే బాగా ఒడేసి మనం కడితే ఏమవుతుందంటే ఈ కర్ర లేకపోయినా సరే ఇక్కడ ఇంకో తాడు కట్టినా కానీ నిలబడిద్దండి. కారణం ఏంటంటే ఒడేస్తే ఒడైతే గట్టిగా ఉంటుందండి. ఆ గట్టి అయినప్పుడు కర్రలాగా పనిచేస్తుందండి. మనకి ఈ తాడు కొనేది కాదు కాబట్టి మనం ఎన్నిసార్లు అయినా కట్టుకోవటానికి వీలవుతుంది. ఒక సంవత్సరం కంటే ఎక్కువ నిలబడదండి ఇది, ఇది పోతుంది. ఈ కర్రలు మాత్రం రెండు మూడు సంవత్సరాలు ఉంటాయండి. మనం ఈ పందిరికి ఈ కర్రల బాతాన్ని డిస్టెన్స్ ఎంత తీసుకున్నామంటే ప్రతి పుల్లకి పుల్లకి జాయింట్ ఉందండి, ఇది నిలువు కర్రలకి. అలాగే అడ్డకర్రలకి ఒక అడుగు పెట్టామండి. ఈ అడ్డకర్రలో మయాన ఈ ఏదన్నా కాయ కాస్తే వాలుబడిపోయిద్దని ఒక తాడు కడతాం జరిగింది. ఈ కారణం ఇప్పుడు పుల్లలు లేని వాళ్ళు ఏమవుతామంటే ఈ మధ్యలో ఈ కర్ర కూడా తీసేయవచ్చండి. నాకు ఉండయి కాబట్టి పాతాను. మీరు ఏది చేసినా సరే ఈ ఈ తాడు కట్టినా సరే గట్టిగా పుల్లలాగా ఉండేటట్టు టైట్గా పోయి టైట్గా చేస్తే నిలబడిద్దండి. అలా లేకుండా లూజ్గా అయితే ఇప్పుడు బీరకాయ ఇక్కడ కాసిందనుకోండి, అది దీని మీద ఏలాడబడి నిలబడాలండి. మీరు ఈ టైట్ లేకపోతే అది నిలబడదండి, కిందకి వెళ్ళిపోయేది, కిందకి వెళ్తే కుళ్ళిపోయిద్దండి. కాబట్టి ఇప్పుడు మనం నేను నాకు పుల్లలు ఉండయి జాయింట్ జాయింట్ బాతాను, అడ్డమేమో అడుగండి. అడుగు అనేటప్పుడు కాయ ఏలాడిద్దామని మయాన్ని కట్టానండి. అట్లాగే ఈ నిలువు కర్ర నా దగ్గర లేదనుకోండి, ఇక్కడి నుంచి మళ్ళీ తాడు కడతాం జరిగిద్దండి. ఆ బయట అవతల నిర్మాణం చూపిస్తాను, అచ్చగా తాళ్ళతో కూడా వేయించండి పందిరి. నాకు అవకాశం ఉంది కాబట్టి, నా పుల్లలు ఉన్నాయి కాబట్టి చూస్తానికి అందంగా ఉండాలి.
నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఇలా కట్టానండి. నాకు అవకాశమే కాదండి, ఈ కాయలు కోసుకోవటానికి కూడా వీలుగా ఉండాలటానికి కూడా ఇట్లా నిర్మించడం జరిగిందండి. ఎందుకంటే ఇలా ఉంటే ఏమవుతుందంటే కాయలు చక్కగా కింద ఏలాడతాయండి, కొమ్మలు పైన ఉంటాయి, మీకు ఆకు కూడా కనపడదు. ఎక్కడ కాయ కావాలంటే అక్కడ తెంపుకోవటానికి వీలవుతుందండి. ఇప్పుడు ఈ పందిరిలో వచ్చినప్పుడు ఏమో జరిగిందంటే నిలువుగా బాత్తం జరిగిందండి. ఆ తర్వాత ఆ మొక్కలు అడ్డపందిరి వేసేసి రేకుల మీద రేకులు ఉన్నాయండి. ఆ రేకుల మీద వెళ్ళటానికి వీలుగా అడ్డపందిరి కూడా వేయటం జరిగిందండి. ఈ అడ్డపందిరిలో కూడా టైట్గానే మెయిన్ అండి, ఎప్పటికప్పుడు మీరు పందిరి అనేది వంకర లేకుండా టైట్గా ఉంటే కాయలు చక్కగా నిటారుగా భూమి ఆకర్షణ శక్తిలో కిందకి ఏలాడబడుతూ చక్కగా ఉంటాయండి. అలా లేకపోతే లూజ్గా వస్తేనండి అది చూస్తానికి బాగుండదు, కోసుకోవటానికి అంతకంటే బాగుండదండి. ముందుగా మేము ఈ పందిరండి ఇలా నిలువుగా వెళ్ళి ఇలా అడ్డం టేపర్గా వెళ్ళి రేకుల మీద వెళ్ళటం జరిగిందండి. ఈ పందిరి ఎందుకు వేసామంటే రెండు సంవత్సరాల క్రితం పొట్ల చెట్లు వేయటానికి నిర్మించడం జరిగిందండి. పొట్లకాయలు బాగా వచ్చినాయి. ఆ తర్వాత అవి తీసేసి, కాకపోతే నేను ఎప్పటికప్పుడు పంట మారుస్తానండి. ఆ పొట్ల చెట్లు తీసేసిన తర్వాత పోయిన సంవత్సరం టమాటా పెట్టానండి. టమాటా పెడితే ఈ పక్కన ఉంటుంది కానీ ఆ కొమ్మలు వచ్చేటప్పటికి కింద పడిపోతున్నాయి. అందుకని రెండో పక్క కూడా నిర్మించామండి. రెండో పక్క కూడా నిర్మించేసి దీనికి దీనికి టైట్గా కట్టేస్తే ఏమవుతుందంటే చెట్టు ఇంతవరకు ఎనిమిది అడుగుల వరకు పెరిగిందండి. నాకు ఇక్కడ మయాన ఖాళీ కావాలని తీసేసాను. మొత్తం ఇట్లాగే అడ్డం రెండు పందిళ్ళు కలిపి కడతాం జరిగిందండి. ఈ కడతాం వల్ల ఏమైందంటే ఏ కొమ్మ ఏలాడబడకుండా ఆ కాయ ప్రతి ఒక్క కాయ ఈ తాడు మీదే ఉండటం జరిగిందండి. మీకు ఎనిమిది అడుగుల వరకు ఈ టమాటా చెట్లు పెరిగినాయండి. ఇట్లా వేయటం మూలాన ఈ కాయలన్నీ ఈ పందిళ్ళ మీదే ఉండేయండి. అలాగే ఇక్కడ ఇక్కడ ఉండేదండి. ఈ తీసేసాము ఇప్పుడు గాలి కోసం. ఇప్పుడు మళ్ళీ దీనికి నేను కాకర చెట్లు పెట్టానండి. ఆ కాకరలో ఒక పక్క కాకర ఇటు వస్తుందండి, ఈ పక్క ఏమో పొట్ల చెట్లు పెట్టామండి. మళ్ళీ ఈ పొట్ల చెట్టు ఈ పక్క పెరుగుతుంది, ఈ ఈ పక్కనేమో కాకర చెట్టు పెరుగుద్దండి. మీకు దేనికి దానికి గాలి వెలుతురు సమాంతరంగా వెళ్ళబోయే వెళ్తున్నాయి కాబట్టి రెండు రావడానికి వీలవుతుందండి. ఇదే తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించడం ఎలా అనేది ఈ ఈ పందిరి బట్టి మీకు చూస్తే అర్థమవుతుందండి. కాకపోతే ఈ పందిరి ఇంత స్ట్రాంగ్గా వేస్తే ఏమవుతుందంటే ఎక్కడా కూడా కొమ్మ వాలటం అనేది జరగదండి, కాయ వాలటం జరగదు, చక్కగా నీట్గా పైకి వెళ్ళిపోతాయండి. మీరు ఇక్కడ చూస్తే ఈ అడుగెడల్పు పందిట్లో ఈ నిలువు పందిరికి మేము ఈ బచ్చలు పెంచడం జరిగిందండి. ఈ బచ్చలు ఒక్క చెట్టు మొదలండి. అది మాకు ప్రతి పది రోజులకు ఒకసారి ఒక కోత వస్తుందండి. ఈ ఆకులు కోసి వండుకోవడం జరిగిద్ది. దీన్ని అవతలకి వెళ్లకుండా ఈ తాళ్ళు ఉండటం మూలాన ఇక్కడ ఇలాగే పెంచుకుంటూ పైకి వెళ్తామండి. అవతల ఏరియా పెరుగుతాయండి. ఇది ఎప్పుడు ఈ బచ్చల కూర ఇట్లాగే ఉండటం జరుగుతుందండి.
ఇప్పుడు ఇది ఈ పందిరి టెంపరీ పందిరి అండి. నా ఇంటికి ఉత్తరం వైపున ఉంది. ఇది కింద నుంచి డాబా పెట్టగోడ వరకు కడతాం జరిగిందండి. టెంపరీ పందిరి అనేటప్పటికి ఈ వాసమంగులు తేకుండాను ఏయో ప్లాస్టిక్ పైపులు, ఎదురుగారులు సన్నవి మిగిలి ఉండయి అచ్చగా వైరుతో వేయటం జరిగిందండి. వైరుతో వేస్తే అచ్చగా మయాన ఏదన్నా రెండు మూడు కర్రలు వేస్తే ఇంకా స్ట్రాంగ్గా వచ్చేది. టెంపరీ కాబట్టి అచ్చగా తాళ్ళతో వేయటం జరిగిందండి. ఈ తాళ్ళతో మనం ఎంత టైట్గా వేసినా కానీ కొంచెం జోలు వచ్చిందండి. అదే మధ్యలో ఒక నాలుగు కర్రలు ఉపయోగిస్తే ఆ జోలు అనేది రాదండి. కాకపోతే నాకేంటంటే నా ఇది బీరపాదే కాబట్టి కోసుకోవటానికి వీలుగా ఉంటాయి, దగ్గరగా ఉంటాయి అన్న ఉద్దేశంతో నేను ఇక రెండు నెలల్లో తీసేయటమే కదా అనేసి ఈ జోలు పందిరి వేయటం జరిగిందండి. ఏ పందిరి అయినా సరే మనకి కన్వీనియంట్ కన్వీనియంట్ అంటే ఏంటంటే మీకు కాయ కోసుకోవటానికి వీలుగా ఉండాలి, అలాగే మీరు అక్కడ తిరగటానికి పారాడటానికి వీలుగా ఉండాలి, మరియు కోసుకోవటానికి కూడా తేలిగ్గా ఉండాలండి. కన్వీనియంట్ అంటే అదండి. మీరు ఎవరైనా పందిరి వేసుకోవాలనుకుంటే సాధ్యమైనంతవరకు లావు బొంగులు కాకుండా ఎదురులో మనకి చివర కర్రలు చాలా కొంచెం తక్కువ రేటుకి ఇస్తారండి. అవి ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, మళ్ళీ దానికి చెదలు పట్టకుండా ఉండే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి మనం ఈ ఎదురు బొంగులు చివరి కర్రలు కనుక పది అడుగులు తీసుకుని మనం ఉపయోగించుకుంటే చెదలు పట్టవు, ఎక్కువ కాలం మన్నికుంటుందండి. అదే మీకు చూసినప్పుడు సరువు బందులు కానీ లేకపోతే ఏయన్నా కానీ చాలా బరువు ఎక్కువ, ఎమ్మటే చెదలు వస్తుందండి. అవి కొంచెం నిర్మాణం కూడా కష్టం అండి. ఈ మనకి ఇంటి ముందు ఈ పందిళ్ళకి ఈ అందంగా ఉంటుందండి, నీట్గా స్ట్రక్చర్ వచ్చిద్దండి. వీటిలో వంకర అనేది ఉండదు. మనం ఎంతసేపు కమర్షియలే కాదండి, మన ఇంటి ముందు ఉండేటప్పుడు నా ఉద్దేశం ఎలా ఉంటుంది అంటే అది చూస్తానికి అందంగా ఉండాలి. బయటికి రాగానే అబ్బా బాగుంది అని మన కళ్ళకు మనం అనిపిస్తే మిగిలిన వాళ్ళకి కూడా అంటదండి. ప్రతి వాళ్ళు మా ఇంటి దగ్గర ఖాళీ లేదు ఖాళీ లేదు అంటారండి. ఖాళీ లేదు అని మీరు అనుకోవద్దండి. ఏ కొంచెం ఖాళీ ఉండ ఇక్కడ చూస్తే జాయింట్ కూడా స్థలం లేదండి. ఆ మయాన ఈ బీర చెట్లు పెడతాం జరిగిందండి. ఈ బీర అనేది పెంకు పలసగా ఉండటం మూలాన మనకి నాలుగైదు రోజుల్లో మొలక బయటకు రావటం జరుగుతుందండి. అలాగే ఆ మొలక బయటకు వచ్చిన తర్వాత మనకి నలభై రోజుల కల్లా ఆ పువ్వు వస్తుందండి. ఆ పువ్వు సాయంత్రం పూట వస్తే తెల్లారిపాటికి రాలిపోవడం జరిగిద్దండి. ఆ పువ్వు వచ్చినప్పుడు సాయంత్రం పూట మీ చూస్తానికి సాయంత్రం మనం బయటకు వస్తే ఆ సూర్యుడు అరుణకాంతుల్లో ఇది కూడా పచ్చ పసుపు పచ్చగా ఉండి చాలా అందంగా ఉంటుందండి. నేను ఈ పక్కన పెట్టుకోవడానికి కారణం కూడా ఆ అందమైన ఉండడానికి చూడాలనే ఉద్దేశం అండి. ఇది ఫస్ట్ కాపు ఒక ఇరవై కాయలు జరగటం రావటం జరిగిందండి. ఇప్పుడు ఇది రెండో కాపు అండి. ఓ పదిహేను చెట్టు మీద ఉండటం జరిగిందండి.
వారం పది రోజుల కల్లా కాపు రావడం జరుగుతుందండి. మనము ఇంట్లో పెట్టుకున్నాయండి కమర్షియల్గా రైతు వారీగా మీరు అన్ని లెక్కలు వేసుకుంటే అన్ని రాలేదా ఇన్ని రాలేదా అంటారండి. నాలుగు కాయలు కాసినా మీకు వచ్చిన నష్టం లేదు, మీకు వచ్చిన కష్టం లేదు. మీకు ఇష్టమైన చెట్టుని మీ వాటి ముందు అందంగా ఇలా పెంచుకుని నాలుగు కాయలు వస్తే కోసుకుని తింటే కూడా చాలా ఆరోగ్యం ఆనందం రెండూ వస్తాయండి. మీకు ఇంతకుముందు ఈ పందిరికి దొండపాది ఉండటం జరిగిందండి. ఇక్కడ ఆ దొండపాది ఐదారు సంవత్సరాల నుంచి ఉంది. ఇక దానికి ఐదారు సంవత్సరాల నుంచి ఉండేటప్పటికి అది తీసేయాలనిపించిందండి, సరిగా రావటం లేదు. అక్కడ దానికి కావాల్సిన మినరల్స్ అన్నీ అయిపోయినాయి అని అంటూ ఉంటారు, నాకైతే తెలియదు. కాకపోతే నేను పంట ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాను. ఆ దొండపాది తీసేసి ఇప్పుడు మీకు బీరపాది పెడతాం జరిగిందండి. ఈ బీరపాది పడితే మామూలుగా పెడితే మొన్న వచ్చిన తుఫాన్కి అయితే పడిపోయాయండి. నేను ఇట్లా నా దగ్గర ఉన్న పిచ్చి పుల్లలన్నీ ఇలా పెడతాం మూలాన దీనికి అంటుకుంటూ వస్తుందండి. ఒక్క మొక్క కూడా కింద పడిపోవటం జరగదండి. ఈ బీర పెట్టి పన్నెండు రోజులు అవుతుందండి. ఇప్పటికి పన్నెండు రోజులకి ఈ మొక్కలు వచ్చినాయండి. ఇప్పుడు ఇక్కడ బీర ఎందుకు పెట్టారో అక్కడ ఉంది కదా అంటారండి మీరు. ఆ బీర ఇంకొక ఇరవై రోజుల్లో మనకి అయిపోవటం జరిగిపోతుందండి. ఇది మళ్ళీ ఇంకో నెలకల్లా కాపు రావటం జరుగుతుంది. మా ఇంట్లో ఎప్పుడు ఏదో కూరగాయలు మేము పండించి మేము తినడానికి వీలుగా ఉండేటట్టు మేము అమర్చుకునే విధానం అండి ఇది. అదే ఆ కాపు అవ్వగానే ఈ బీర చెట్టు వస్తుంది అనే ఉద్దేశంతో మనం పెడుతున్నామండి. వస్తుంది అని అనుకుంటున్నాను. ఇంతవరకు నాకు రాకుండా ఏది పోలేదు నా చేత్తోను, అలాగే వస్తుంది అనుకుంటున్నాను. అది అవ్వగానే ఇది వచ్చేస్తాయండి. అక్కడ తీసేసి మళ్ళీ ఏదో ఒకటి పెడతాం, అక్కడ మళ్ళీ అక్కడ ప్లేస్ మార్చి ఏదో ఒకటి పెడతానండి. ఇక్కడ మీరు చూస్తున్నారండి టమాటా మొక్కలు. ఇంతకుముందు ఇక్కడ మేము గోంగూరను పెంచామండి. ఆ గోంగూర కూడా పది అడుగులు రావటం జరిగింది. ఇప్పుడు టమాటాలండి. ఈ టమాటాలను నేను నర్సరీ నుంచి కొనుక్కురావటం జరిగిందండి. నర్సరీలో పదిహేను రోజుల మొక్కలండి ఇవి. పదిహేను రోజుల మొక్కలు తీసుకొచ్చి నేను పెడితే పది రోజులు అయిందండి ఈరోజు పెట్టి. నిన్న ఈ వానకి అన్ని తలకాయలు వాల్స్తాయి అనే ఉద్దేశంతో వాన కురిసే ముందే ఈ పుల్లలన్నీ పెడతాం జరిగిందండి. మీరు అంటారు ఈ పుల్లలు ఎందుకు పెట్టాలి, ఆ చిన్న మొక్కే కదా ఎందుకు పోయిద్ది అంటారండి. మనకేమవుతుందంటే చెట్టు గుబురుగా వచ్చినప్పుడు తల మీద నీళ్లు పడి మొక్క అటు ఇటు పడిపోవటం జరుగుతుందండి. ఇలాంటి చిన్న పుల్లనైనా మనం ఇట్లా పెడితే మొక్క పడిపోదండి. ఎంత వాన కురిసినా కానీ ఇట్లాగే ఉంటుంది. మరి ఆ తుఫాను కూడా ఈ ఇట్లా నిలిచినాయి అంటే మీరే చూస్తున్నారు కదా, దీన్ని మనం పుల్లల బాలతో వలన వచ్చే లాభం అండి. ఇవి నేను మొక్క మొక్కకి నలభై ఐదు అంటే అడుగున్నర అడుగున్నర పెట్టానండి. చూస్తుంటే నిలువు అడుగున్నారే, ఎడల్పు అడుగున్నారే. కాకపోతే ఈ మొక్కలు వచ్చిన గ్రోత్ని బట్టి నాకు ఒత్తి అయిద్దామని ఇప్పుడు అనిపిస్తుందండి. మొక్కలు అంత బాగా వచ్చినాయి. దీనికి కారణం ఏంటంటే నేను అచ్చగా పేడ ఎరువే వాడతానండి, నాకు అవకాశం ఉంది. దీన్ని మనం ఎప్పుడునండి మనం ఏదైనా చేసుకోవాలంటే ఇదిగోనండి మట్టి ఇట్ట పిండి పిండి అవ్వాలండి, అలా తోసి ఉండాలి. మీకు ఎక్కడ కూడా ఈ నేలలో ఇంత చూస్తే కూడా కలుపు మొక్క అనేది ఉండదండి. నాది అచ్చగా ఎరువు పేడ ఎరువు, ఇదే నాకు అవకాశం ఉంది కాబట్టి నేను ఇట్లా చేస్తాను. ఈ మట్టి కనుక బంకమట్టిలా మనం తవ్వపోతే బంకమట్టిలాగా ఈ ఏరియా వ్యవస్థ బాగుండదండి. నాకు ఇలా ఎప్పటికప్పుడు తిరిగేయటం వలన ఏరియా వ్యవస్థ బాగా ఉండి కాపు విపరీతంగా వస్తుందండి. నేను మీకు ఈ మొక్కల్ని ఇంకొక నలభై రోజుల్లో ఎనిమిది అడుగులు ఈ మొక్కల్ని పెంచి మీకు విపరీతమైన ఈల్డింగ్ నేను చూపించగలనండి. ఏంటి అంత గ్యారంటీ అంటారండి. మనం ఆర్గానిక్లో తెగుళ్ళు వచ్చే శాతం చాలా తగ్గిద్దండి. అవకాశం ఉంది. ఇది చలికాలం కూడా, ఈ టమాటా చలికాలం బాగా అనుకూలం అండి. ఈ అనుకూలంలో ఇంకొక నలభై రోజుల్లో మీకు ఎనిమిది అడుగులు పెట్టి నేను ఈ మళ్ళీ మీకు ఇదే రైతు నేస్తం ప్రోగ్రాం ఉంటే కూడా నేను చూపించగలనండి. మీరు ఇక్కడ చూస్తున్నారండి, నా ఇంట్లో నాకు కావాల్సిన పసుపుని నేనే పండించుకోవడం జరుగుతుందండి. మా పిల్లలకు కూడా ఇవ్వటం జరుగుతుందండి. ఒక సంవత్సరం ఆ పక్క, ఒక సంవత్సరం ఈ పక్క, ప్రతి సంవత్సరం ఏదో ఒక పక్క వేసి కొంచెం అయినా సరే వేసి పండించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వేసానండి. పోయిన సంవత్సరం బాగుంది, మా పిల్లలందరూ అడిగారు. అడగడం మూలాన ఈ సంవత్సరం ఎక్కువ వేయటం జరిగిందండి. అలాగే ఆ పసుపుతో పాటు మనం వాయిట్లో రాగానే చూస్తానికి అందంగా ఉండాలనేసేసి నేను ఈ చామంతి చెట్లు అండి, చామంతి చెట్లు నాకు పోయిన సంవత్సరం ఒక చెట్టు ఉంటే దాన్ని కట్ చేసి పెడతాం జరిగిందండి కుండీల్లో. ఆ కుండీల్లో నుంచి మళ్ళీ తీసి ఈ నేల మీద జర పెడతాం జరిగిందండి. ఈ సంవత్సరం అయితే నేను ఏ ఒక్క చామంతి చెట్టు కూడా కొనలేదండి. ప్రతి సంవత్సరం అలా చేసేవాడిని, చాలా అమౌంట్ అయ్యేది. ఈ సంవత్సరం రెండే చెట్లు మిగిలిన పోయిన సంవత్సరం అయినాయి. రెండే రకాలు ఉన్నాయి. మీరు చూస్తే కూడా ఇదిగోనండి, ఇదొక రకము, ఇదొక రకం, మీకు తెలిసిపోతూ ఉంటుంది మొక్కలు చూస్తేను. ఈ రెండు వరుసల్లో ఈ పెట్టుకున్నామండి. తర్వాత మీకు మా ఇంట్లో ఆ మూలని ఒక నాలుగు వందలు తేగలు వేసుకున్నామండి. ఇంట్లో సరిపోతాయండి మా పిల్లలు ఉడకబెట్టే విధానం అనేసి నాలుగు అడుగులు బై నాలుగు అడుగులు మొత్తం నాలుగు వందల తేగలు అక్కడ రావటం జరిగింది. అక్కడ మీకు గొయ్యి కూడా కనపడుతుందండి. నేను మా ఇంట్లో మాకు కావాల్సిన ఆకుకూరలు కానీ, పసుపు కానీ, తాటికాయలు ఏదైనా సరే సాధ్యమైనంత వరకు మా ఇంట్లో పండించుకోవటానికి ప్రయత్నం చేస్తామండి. అలా పండించుకోవటానికి వీలు లేని మాత్రం నేను బయట కొనుక్కోవడం జరుగుతుందండి. దీనివల్ల మెయిన్ నేను చెప్పేది ఏంటంటే మన ఆరోగ్య సమస్యలు తీరుతాయి, మనం మన ఇల్లు అందంగా ఉంటుంది, మనకి మనసు ప్రశాంతంగా ఉంటుందండి. మీకు అవకాశం ఉండేవాళ్ళు ఎవరైనా సరే మీ ఇంట్లో నాలుగు అడుగుల స్థలమైనా అట్టి పెట్టుకొని మీరు పెంచుకుంటే ఈ కూరగాయలు మీకు అందం, ఆరోగ్యం, ఆనందం రెండూ ఉంటాయండి. మన ఇంట్లో వాతావరణం పక్షులకి అనుకూలంగా ఉన్నప్పుడు అవి కూడా గూళ్ళు పెట్టుకోవటం జరుగుతుందండి. మీకు దానికి ఉదాహరణే ఇదిగోనండి, ఇక్కడ కనపడుతుంది ఈ పక్షి గూడండి. ఇది ఇదిగోండి, దీంట్లో మూడు పిల్లలు ఇప్పుడు ఉండటం జరిగిందండి. ఇంతకుముందు మేము ఇక్కడ ఏరే ఇది చేసినప్పుడు బాగా పచ్చగా ఉండి లోపల ఉండేయండి. ఇప్పుడు తీసేసినా కూడా ఆ గూడు బాగాలేదు, ఆ పక్షులు బాగాలేదండి. అలాగే ఉంటూ మాతో పాటు అవి కూడా అలాగే ఉండటం జరుగుతుందండి. ఏదో పక్క గూళ్ళు పెడతాం జరుగుతుందండి. పిల్లలు పెద్ద అయినాక మళ్ళీ వెళ్ళిపోతాయి, మళ్ళీ పెడతా ఉంటాయి. ఒక సాట అనేది కాదండి, వాటి గుబురుగా ఉన్న సాట పెడతాం జరుగుతుందండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.